Telangana all private teachers association ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా ప్రైవేటు ఉపాధ్యాయుల శ్రేయస్సు హక్కుల కొరకు పోరాటం చేస్తూ ఉన్నాము. అలాగే ప్రైవేటు ఉపాధ్యాయులకు కరోనా సమయంలో నిత్యావసర సరుకులు ఇలాంటి ఎన్నో సహాయ సహకారాలు చేయడం జరిగింది. ప్రభుత్వంతో పోరాటం చేసి ప్రైవేటు ఉపాధ్యాయులకు రెండు వేల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ఇప్పించడం కోసము TAPTATTA ఎంతో కృషి చేసింది. TAPTATTA వల్లనే మాత్రమే ప్రైవేటు ఉపాధ్యాయులందరికీ రెండు వేల రూపాయలు ప్రభుత్వం తరపున ఇప్పించడం జరిగింది. అలాగే ప్రైవేటు ఉపాధ్యాయులకు విస్మరించి ప్రభుత్వం ప్రభుత్వ ఉపాధ్యాయులనే ఉత్తమ ఉపాధ్యాయులుగా పురస్కారాలు అందిస్తూ ఉన్నది. అందుకని ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలాగా మేము గత మూడు సంవత్సరాలుగా ప్రైవేటు తెల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేటు ఉపాధ్యాయులందరికీ రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు అందిస్తూ వస్తున్నాము. ఈ సందర్భంగా రేపు ఆరు పది రెండు వేల ఇరవై నాలుగున వాగ్దేవి డిగ్రీ కాలేజ్ నయీం నగర్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ ఉపాధ్యాయుల్లో రెండు వందల యాభై మంది ఉపాధ్యాయులను సెలెక్ట్ చేసుకొని వారికి రేపు ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు, షీల్డ్లు, షాళ్ళు, సర్టిఫికేట్, మిగతా కార్యక్రమాలు, భోజనాలతో అన్నీ ఘనంగా సత్కరించబోతున్నాము. అలాగే వారి కుటుంబాల శ్రేయస్సు కొరకు మేము ప్రభుత్వం ఇవ్వవలసిన బాధ్యతను మేము తీసుకొని వారి కుటుంబం కోసము వారి కుటుంబానికి మొత్తానికి ఐదు లక్షల ప్రమాద బీమా కార్డుని కూడా రేపు పంపిణీ చేయబోతున్నాము. అలాగే ముఖ్యంగా ఇటీవల ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో దసరా సెలవుల గురించి ప్రత్యేకంగా మెన్షన్ చేయడం జరిగింది. ప్రైవేట్ పాఠశాలలు ప్రత్యేకంగా ఖచ్చితంగా ప్రభుత్వం జారీ చేసినటువంటి సర్కులర్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని, అలాగే ఇంప్లిమెంట్ చేసే విధంగా జిల్లా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఈరోజు ఈ సెలవు దినాలలో ప్రైవేటు పాఠశాలలు ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవోలు మాకు ఏమి వర్తించవు అన్నట్టుగా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఇవరు ఈరోజు ప్రైవేటు పాఠశాలలు నడుపుతున్నారు. ప్రైవేటు ఉపాధ్యాయులను ప్రత్యేకంగా రెండు రోజులు సెలవు మాత్రమే ఇస్తాం దసరాకు, మిగతా రోజులు మీరు తప్పకుండా పాఠశాలకు రావాలి, లేకుంటే పాఠశాల నుండి తీసివేస్తాము, లేకుంటే పదిహేను రోజుల జీతాలు కట్ చేస్తామని చెప్పేసి వాళ్ళను ప్రైవేటు ఉపాధ్యాయుల కుటుంబాలను బెదిరిస్తూ వస్తున్నారు. అందుకని ఇప్పటికైనా జిల్లా విద్యాశాఖ అధికారులు మీరు తక్షణమే పడుకోకుండా ఇంట్లో ఉండకుండా బయటికి వచ్చి ఏ ఏ ప్రైవేటు పాఠశాలలు నడుస్తున్నాయో ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా నడుస్తున్నటువంటి ప్రైవేటు పాఠశాలలపై చట్టపరమైన చర్యలు తీసుకొని వారి రికగ్నేషన్ని రద్దు చేయాల్సిందిగా ఈ సందర్భంగా Telangana all private teachers association తరపున డిమాండ్ చేస్తున్నాము. నేను Chanderlal NaikChauhan, TAPTATTA వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు.
గవర్నమెంట్ టీచర్స్కి సమానంగా ప్రైవేట్ టీచర్స్ని చూడడం జరగట్లేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం అధ్యాపకులను మాత్రం ఉత్తమ అధ్యాపకులుగా వాళ్ళని సత్కరిస్తున్నారు. కానీ ప్రైవేట్ టీచర్స్ని ఏమాత్రం వాళ్ళని పట్టించుకోవడం లేదు.
గత మూడు సంవత్సరాలుగా మా Telangana all private teachers association తరఫు నుంచి మా రాష్ట్ర వ్యవస్థాపకులైన Chanderlal Chauhan గారి ఆధ్వర్యంలో మేము మూడు సంవత్సరాల నుండి మా ప్రైవేట్ టీచర్స్ని మేము సన్మానించుకోవడం జరుగుతుంది. ఎందుకు అలా తెలంగాణలో ఉన్న టీచర్స్ కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ టీచర్స్ అందరినీ ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? ఇప్పుడు చూడండి, మీ మీ పిల్లలు కానీ మీ ప్రభుత్వ రంగంలో పనిచేసే ఒక రాజకీయవేత్తల కానుండి గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా ఎవరు కూడా వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ రంగంలో చదివించడం లేదు. అందరూ ప్రైవేట్ స్కూళ్ళలోనే పంపిస్తున్నారు కదా మీ పిల్లల్ని, మీ మనవల్ని, మనవరాలని ప్రతి ఒక్కరిని. అంటే మీ ఉద్దేశంలో గవర్నమెంట్ అధ్యాపకుల కంటే, గవర్నమెంట్ స్కూల్స్ కంటే కూడా ప్రైవేట్ స్కూల్స్ టీచర్స్, ప్రైవేట్ రంగం స్కూల్ మాత్రమే, ఆ టీచర్స్ మాత్రమే మా పిల్లల్ని చ చక్కగా చదివించగలరని మీకే నమ్మకం ఉన్నప్పుడు అలాంటి సందర్భంలో టీచర్స్కి మీరు ఎందుకు వాళ్ళకి గుర్తింపు తీసుకురావడం లేదు, వాళ్ళకి ఎందుకు సత్కరించడం లేదు? మీరు గవర్నమెంట్ టీచర్స్తో సమానంగా ప్రైవేట్ టీచర్స్ని కూడా ప్రతి సంవత్సరం ఉపాధ్యాయ దినోత్సవం రోజున వారితో సమానంగా మమ్మల్ని కూడా సత్కరించాలని ఈ సందర్భంగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. నా పేరు Sujatha, all private teachers association pres women's wing president. ధన్యవాదాలు.